గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు. సో ఇక్కడ మాత్రం ప్రస్తుతం ఉన్న రిపోర్ట్స్ ప్రకారం తీన్మార్ మల్లన్న మాత్రం ముందున ఉన్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మల్లన్న ముందుంజ, ఆలస్యం అవుతున్న ఓట్ల లెక్కింపు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ముందుంజాలో ఉన్నారు. తొలి రౌండ్ ఓట్ల లెక్కింపు సరే ముగిసే సరికి ఆయన ఫస్ట్ ప్లేస్లో నిలిచారు. బుధవారం ఉదయం ఎనిమిది గంటలకు నల్గొండలో మొదలైన ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఉత్కంఠభరితంగా సాగుతున్నది. పోలైన ప్రతి ఓటును ఏజెంట్లు, పార్టీ క్యాండిడేట్లు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఈ నెల ఈ ఎన్నికల్లో సారీ యాభై రెండు మంది అభ్యర్థులు పోటీ చేయడంతో జంబో బ్యాలెట్ను వాడాల్సి వచ్చింది. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య హోరాహోరీగా జరిగిన ఈ ఉప ఎన్నికల్లో ప్రతి ఓటు కీలకంగా మారింది. దీంతో కౌంటింగ్ హాల్లో ఏజెంట్లు, అభ్యర్థులు ప్రతి బ్యాలెట్ను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఉదయం ఎనిమిది గంటలకు బ్యాలెట్ బాక్స్లను తెరిచిన అధికారులు పోలైన మూడు లక్షల ముప్పై ఆరు వేల పదమూడు ఓట్లను కట్టలు కట్టేసరికి సాయంత్రం నాలుగు గంటలు అయింది. ఆ తర్వాత నుంచి మొదలైన ఓట్ల లెక్కింపు ప్రక్రియ నెమ్మదిగా సాగుతుంది. సో మొత్తానికి ఇక్కడ చూసుకున్నట్టయితే సాయంత్రం వరకు చూద్దాం మనము. తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు ప్రక్రియలో గురువారం సాయంత్రం వరకు పూర్తయ్యే అవకాశం కనిపిస్తుంది. మొత్తం నాలుగు రౌండ్లలో మొదటి ప్రయారిటీ ఓట్లు లెక్కింపు పూర్తిగానుంది. పోలైన మూడు లక్షల ముప్పై ఆరు వేల పదమూడు ఓట్లను నాలుగు రౌండ్లలో లెక్కిస్తారు. ఒక్కో రౌండ్లో తొంభై ఆరు టేబుల్స్ పైన తొంభై ఆరు వేల ఓట్లను లెక్కిస్తారు. ఆఖరి రౌండ్లో మాత్రం నలభై ఎనిమిది వేల పదమూడు ఓట్లతో లెక్కింపు ప్రక్రియ ముగిస్తుంది. అధికారుల అంచనా మేరకు ప్రతి మూడు గంటలకు ఒకసారి ఒక రౌండ్ ఫలితం ప్రకటించాలి. కానీ జంబో బ్యాలెట్ కావడంతో ఓపెన్ చేసిన ప్రతి బ్యాలెట్లో పేపర్ను మూడు టేబుల్లను మార్చాల్సి వస్తుంది. బ్యాలెట్ పేపర్ పెద్దగా ఉండడంతో, టేబుల్ చిన్నగా ఉండడంతో ఓపెన్ చేసిన బ్యాలెట్ పేపర్ను ఏజెంట్లు క్షుణ్ణంగా పరిశీలించి ఓ ఓకే చెప్పాకే తిరిగి క్లోజ్ చేయాల్సి వస్తుందని చెప్తున్నారు. సో మనకి ప్రస్తుతం ఉన్న రిపోర్ట్ ప్రకారం మనకు వచ్చినటువంటి ప్రస్తుతం ఉన్న రిపోర్ట్ ప్రకారం నల్గొండలో తొంభై ఆరు వేల ప్రాధాన్యత ఓట్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న దాదాపుగా ఏడు వేల ఆరు వందల డెబ్బై ఓట్లతోటి ముందుంజలో ఉన్నారు. సో ఇప్పటి వరకు తొంభై ఆరు వేల మొదటి ప్రాధాన్యత ఓట్లలో, సో మొదటి ప్రాధాన్యత ఓట్లు మాత్రమే లెక్కించారు, రెండో ప్రాధాన్యత ఓట్లు అనేది ఇంకా లెక్కించలేదు. సో మొదటి ప్రాధాన్యత ఓట్లలో తొంభై ఆరు వేల మొదటి ప్రాధాన్యత ఓట్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఏడు వేల ఆరు వందల డెబ్బై ఓట్ల మెజార్టీలో ఉన్నారు. తర్వాత కా ఇక్కడ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ మధ్యలో మాత్రం టఫ్ ఫైట్ అనేది ఉంది. సో ఇక్కడ నలుగురు మాత్రమే, అంటే దాదాపుగా యాభై రెండు మంది అభ్యర్థులు పోటీ చేసినప్పటికీ నలుగురు మాత్రమే ఓ అంటే ఓట్లు ఎక్కువగా పడ్డాయి. అందుట్లో చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు తొంభై వేల తొంభై ఆరు వేల ఓట్లలో కాంగ్రెస్ పార్టీకి ముప్పై ఆరు వేల రెండు వందల పది ఓట్లు కాంగ్రెస్ పార్టీకి పడ్డాయి. ముప్పై ఆరు వేల రెండు వందల పది. బీఆర్ఎస్కి ఇరవై ఎనిమిది వేల ఐదు వందల నలభై. సో ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ మాత్రం హోరాహోరీగా నడుస్తుంది ఇద్దరికి. సో బీజేపీకి బీజేపీకి కేవలం పదకొండు వేల మూడు వందల తొంభై ఐదు ఓట్లు మాత్రమే పడ్డాయి. అండ్ అశోక్ అశోక్ సార్, పాలకూరి అశోక్ సార్ వీరికి మాత్రం తొమ్మిది వేల నూట తొమ్మిది ఓట్లు మాత్రమే పడ్డాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో చెల్లిన ఓట్లు ఇందుట్లలో దాదాపుగా ఎనభై ఎనిమిది వేల మూడు వందల అరవై తొమ్మిది ఈ తొంభై ఆరు వేల ఓట్లలో, చెల్లని ఓట్లు ఏడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది ఈ చెల్లని ఓట్లు. సో గ్రాడ్యుయేట్లు కూడా ఏ విధంగా ఓట్లు వేయాలో కూడా తెలియట్లేదు. కొన్ని పేపర్లలో మాత్రం జై మల్లన్న అని రాయడం, కొంతమంది జై కాంగ్రెస్ అని రాయడం, ఇట్లాంటివి రాసిండ్రంట. యాక్చువల్గా ఈ ఓట్లు మళ్ళీ గ్రాడ్యుయేట్ అయ్యి మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారికి మాత్రమే గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఓటు వేసే హక్కుని కల్పిస్తారు. అట్లాంటి గ్రాడ్యుయేట్లు కూడా ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయడం, తర్వాత పేపర్ వెనకాల పేర్లు రాయడం, అక్కడ ఒకటి రెండు మూడు అని చెప్పేసి పేర్లు రాయడం, అట్లా దాదాపు ఏడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది వేల ఇరవై ఎనిమిది ఓట్లు అంటే చెల్లని ఓట్లుగా తీసేశారు. అదే ఏడు వేల ఆరు వందల డెబ్బై అంటే చెల్లని ఓట్ల ఏ విధంగా ఉన్నాయో దానికన్నా తీన్మార్ మల్లన్న అదే ఓట్ల మెజార్టీతో ఉన్నారు. అదే చెల్లిన ఓట్లు కనుక ఈ మూడు పార్టీలలో ఉంటే మాత్రం డెఫినెట్గా ఏ ఏదో ఒక దానికైతే యూజ్ అయ్యే అవకాశాలు అయితే ఉండే కదా. సో ప్రస్తుతం మాత్రం ఏడు వేల ఆరు వందల డెబ్బై ఓట్లతోటి తీన్మార్ మల్లన్న మొదటి ప్రాధాన్యత ఓట్లలో ముందంజలో ఉన్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సాయంత్రం వరకు మేబీ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఆయన కాకపోతే మాత్రం రెండో ప్రాధాన్యత ఓట్లు కూడా లెక్కింపు చేసే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇక్కడ బక్క జడ్సన్ కావచ్చు, ఇంకా స్వతంత్రులు చాలామంది ఈసారి మేమే గెలుస్తాం, జాతీయ పార్టీలను కావచ్చు ప్రాంతీయ పార్టీలను కూడా ఎవరు నమ్మట్లేదు అని చెప్పేసి కూడా చాలా కాన్ఫిడెన్స్గా బరిలో దిగారు. అయినప్పటికీ నలుగురు మాత్రం ఇక్కడ ఎక్కువగా ఫోకస్ అవుతున్నారు, Congress, B R S, B J P, Ashok sir అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి చూద్దాం, మరి ఒక నాలుగు గంటల్లో మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది. ప్రస్తుతం వరకు అయితే ఏడు వేల ఆరు వందల డెబ్బై ఓట్లతోటి కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు.